ఒక మంచి అంతర్జాతీయ సంగీత పరబ్రహ్మము అయినటువంటి వాడు అలాగే జీవించాడు అనుకోండి. ఈ ఠాగూరును ఈ సంగీత పరబ్రహ్మము ఎరిగినటువంటి ఆనందం మిగిలినటువంటి వాడు మనం ఎమ్మెల్యే అయినా ఎరగం, పొలిటీషియన్ అయినా ఎరగం, మత ప్రచారకుడైనా అదే బట్ట మనం కట్టుకోవచ్చు. అరవింద యోగేంద్రుడు ఉన్నాడు, అదే గడ్డం మనము పెంచవచ్చు. కానీ వాళ్లకు ఆనందం అంటే ఏమిటో అనేది మనకు అవకాశం, మనకు అర్థం అవడానికి అవకాశం లేదు. అంటే మనకి పరిపూర్ణంగా ఆనందం అంటే అమ్మ ఇది అని అనుకున్నప్పుడు దానికి వంద రెట్ల ఆనందం గంధర్వాంశం ఉన్నటువంటి మహానుభావుడు అనుభవిస్తాడు అన్నాడు. అంటే మంచి సుకుమారమైన వాసన వేసేటువంటి హెయిర్ ఆయిల్ ఒక పొలిటీషియన్ తలకి రాసుకోవచ్చు, రవీంద్రనాథ్ ఠాగూర్ గడ్డానికి రాసుకునేవాడు. తేడా ఏంటి? అంతే. అది పక్క వాళ్ళకి శరీరం దుర్వాసన వేయకుండా అనేటువంటి సద్భావంతో రవీంద్రనాథ్ ఠాగూర్ వేసుకునేవాడు. పక్క వాళ్ళని ఒక మనం ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేయాలి, అంతకంటే తెగ్గకూడదు అనేటువంటి దాంతో ఈ పొలిటీషియన్ ఒళ్ళు వేసుకున్నాం, మనం వేసుకుంటాం. దానికి దీనికి తేడా లేదు. గాంధీ గారు అడిగారు, దేశం ఇంత దారిద్ర్య స్థితిలో ఉండగా ఆ ఖరీదైనటువంటి బట్టలు ఏమిటి, ఆ సెంట్లు ఏమిటి ఠాగూర్ని అడిగారు. అడిగితే చెప్పారు, you prove the truth by simplicity, I prove it by contrast అన్నాడు ఠాగూర్. అంటే దేశంలో ఉన్న ఎంత దారిద్ర్య స్థితి ఉందో తెలియడానికి నన్ను చూస్తే ఇంకా బాగా తెలుస్తుంది దేశంలో ఉన్న వాళ్ళని చూస్తే. నువ్వు చెబుతున్నావు కనుక అందరికీ తెలుస్తుంది అన్నాడు. కానీ గాంధీ గారికి ఉన్నటువంటి దయార్ద్ర హృదయం, ప్రేమను ఠాగూర్ గారికి లేవని అర్థం కాదు. అది వ్యక్తిగతంగా ఒక్కొక్కళ్ళు జీవించే తరహాకు సంబంధించినటువంటి. కానీ అంత మంచి గుడ్డలు వేసుకుని ఒక లక్ష రూపాయల ఖరీదైన గడియారం పెట్టుకుని ఆయన వెళ్ళినంత కారులోనూ పెడుతూనే పక్కవాడికి ఏనాడు కూడా వాక్ సహాయం కూడా చేయొద్దు, మన పిల్లలకి రేపు అవసరం ఉంటుంది, హైదరాబాద్లో ఎవరికి మనం టెలిఫోన్ చేయకూడదు అని అనుకునేటువంటి విఐపీస్కి ఠాగూర్కి ఏ తేడా ఉంటుందో, అరవింద్కి మిగతా వాళ్ళకి ఏ తేడా ఉంటుందో అదే తేడా అర్థం అవడానికి వీల్లేదు, వంద రెట్లు ఉంటుంది దీనిపైన అన్నాడు. అంటే గడ్డం పెంచుకునేటువంటి మిగిలిన వాళ్ళకి రవీంద్రనాథ్ ఠాగూర్కి ఏమిటి తేడా? సామ్యం గడ్డం ఒకటే కదా, కానీ మిగిలినటువంటిది వంద రెట్లు మనిషి. అంటే శరీరం తూకం వేస్తే ఒక ఐదు ఆరో కిలోల తేడా మనకంటే తక్కువే ఉండొచ్చు వాళ్ళ శరీరాలు. ఠాగూర్ శరీరం మరీ తక్కువ ఉండేది, అరవింద యోగేంద్రుడి శరీరం కూడా చాలా తక్కువ.
కానీ ఏమిటి తేడా అంటే అక్కడ తేడాలు కాదు. కనుక మనకి ఒక యూనిట్ ఆనందం ఉన్నదే, దానికి వంద రెట్లు ఆనందం గంధర్వాంశ కలిగినటువంటి మనుష్యులు మహానుభావులు అదే వాళ్ళకు అనుభవిస్తారు. ఏం చేస్తే అనుభవిస్తారో చెబుతున్నారు. శ్రోత్రియస్య చాకామహతస్య, నువ్వు శ్రోత్రియుడుగా ఉండాలి అంటే అర్థం ఏంటి? కంఠంతో ఉచ్చరించి చెవితో వినేటువంటిది శృతి విద్య అంటే ఓం అనేటువంటి ఒక విద్య ఉన్నది, దాన్ని ఉపాసన చేయాలి. ఓం ఇత్యేతదక్షరముద్గీతముపాస్యేత, ఓం అని రోజు ఉచ్చరిస్తూ ఆ ఉచ్చరించినటువంటిది చెవితో వింటూ కొంత సమయం గడుపు. క్రమంగా నీకు శ్రోత్రియుడు అవుతావు. అయినప్పుడు ఎవడు మాట్లాడుతున్నా సరే వాడి కంఠంలోంచి వచ్చేటువంటి శబ్ద బ్రహ్మాన్ని వింటావు, కానీ వాడు చెప్పే ఉప్పు చింతపండు మిరపకాయ మాత్రమే వినటం కాకుండా ఆ స్థితి వస్తుంది. వాడిని శ్రోత్రియుడు అంటారు. వాడు శ్రోత్రియుడు అంటే వాడు అకామహతుడు, అంటే కామహతుడు కాని వాడు అకామహతుడు. కామహతుడు అంటే ఏంటి? కామముతో దెబ్బతిన్నవాడు. కామం అంటే సెక్స్ ఒకటే కాదు, కామంలో ఉన్న సవా లక్ష విషయాల్లో సెక్స్ కూడా ఒకటి. ఇక్కడ ఉన్నటువంటిది ఇది చాలా బాగుంది, మంచిదే, ఇది నాకుంటే ఎంత బాగుంటుంది, అది కామం. ఎందుకు ఉండాలి? మనకి ఏది ఉండాలో తెలుసు కనుకే భగవంతుడు ఏది ఇచ్చాడు, అది ఉంటే ఎంత బాగుంటుంది అనేటువంటి దుర్బుద్ధి. మనకి ఏది ఉంటే ఎంత బాగుందో ఉంటాయి, మనకి ఇది ఉంటే బాగుంటుంది కనుక ఇది ఉంది, అది ఉంటే అంటే అది ఉంటే బాగుండే స్థితి కాదు కనుక లేదు మనకి. ప్రతివాడు కూడా తను ఉన్నటువంటి స్థితిని తెలుసుకోవాలి. తనకి ఏది ఉంటే బాగుంటుందో అది నడిచి తన దగ్గరికి వస్తుంది. అది తెలిసినటువంటి వాడు అదృష్టవంతుడు, అది తెలియని వాడు గర్భదరిద్రుడు లక్షలున్నా సరే. మనకి అది ఉంటే బాగుంది, ఇది ఉంటే బాగుంది అనుకున్నటువంటి వాళ్ళు ఏమిటో వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు ఐఏఎస్ పాస్ అవుతున్నారు. మనకు కూడా ఒక్కడు ఐఏఎస్ పాస్ అయితే బాగుంది. గర్భదరిద్రుడు నేను తల్లిదండ్రులు ఇలా అనుకుంటారు. మన పిల్లవాడు మన పిల్లవాడు అంత అవ్వాలి అని అనుకున్నటువంటి తల్లిదండ్రులు తల్లిదండ్రులు కానీ మన పిల్లలు వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు నానా వాళ్ళ పిల్లల్లాగా అంత అవ్వాలి. కామన్ సెన్స్ ఉంది కొంచెం బుర్రలో. వాళ్ళు ఈ మధ్య పిల్లలంతా అమెరికా వెళ్తున్నారు, మన పిల్లలు కూడా వెళ్తే బాగుంటుంది. పిచ్చి విషయాలు కానీ కూడా ఎవడెక్కడ ఉంటే బాగుండో ప్రకృతి తెలుసు, వాళ్ళు అక్కడనే అట్టే పెట్టింది. ఆ దాని మీద ఆ మాత్రం నమ్మకం ఉన్నటువంటి వాడు ఆనందమయ కోశాన్ని గురించి తెలిసినటువంటి వాడు కనుక కామహతుడు అంటే వాడు కామహతుడు కానటువంటి వాడు. ఈ వస్తువు నాకుంటే ఎలా ఉంటుంది అని, ఇదేమిటండి అని అడిగాడు. చాలా చిన్నటువంటిది ట్రాన్సిస్టర్ ఉంటే ఒక స్వాముల వాడు ఒక ఫారినర్ని అడిగాడు అన్నమాట, ట్రాన్సిస్టరా చిన్నది, ఇంత చిన్నది ట్రాన్సిస్టరా?
ఇందులో రేడియో కూడా ఉందే, ఇలా పట్టుకుంటే చాలా బాగుంది, చేతిలో పట్టుకుంటే బాగుంది, ఇలా పెట్టుకుంటే బాగుంది. అంటే ఏంటి, అడగకుండా తీసేసుకుంటానే ప్రివిలేజెస్ ఉన్నాయి స్వాములు వారికి. అయితే బోడ చొరవ అన్నాడు కదా రామకృష్ణుడు నిగమ చర్మం వర్ణిస్తూ. అంటే క్లెప్టోమేనియా అంటే దొంగతనం చేసేటువంటి దుర్బుద్ధి ఉంది వాడికి చిన్నప్పటి నుంచి. వాడు ఎవరింటికి పడితే వాడు లోపలికి ఎలాగా బోడ చొరవ అంటే సన్యాసిలా వెళ్ళిపోతాడు తెనాలి రామకృష్ణుడు వాడు. అంటే పడిగా చేస్తాడు, ఏదన్నా అంటే పర్సు ఇరుసుంటే తీసుకుని నిగమ శర్మ వాక్యంలో బోడ చొరవ వస్తుంది అన్నాడు. అమ్మా ఏం రాసేవారు అనుకున్నానా అంటే ఎంత గుండెకాయ ఉంటే ఉంకరాయ. అందుకే ఈయన ఓ అరగంట సేపు ఆ ట్రాన్సిస్టర్ని నిలిపాడు. అవతల వాడు గ్రహించాడు, వాడు వీడు అడుక్కుంటే ఇద్దామని వాడు. ఎందుకంటే భారతీయులు అంటే అడుక్కుంటాం తప్ప ఇంకోటి లేదు, అందరికీ తెలుసు. చివరికి ఏం చేశాడు, ఈయన నోరు తెరిచి అడుక్కుంటానే మొహమాట పడ్డాడు, వాడు మళ్ళీ లాక్కెళ్ళిపోయాడు. ఏమి గోధుమలు అడుక్కుంటున్నాం, పాలపిండి అడుక్కుంటున్నాం, షిప్పుల్లోంచి వచ్చేటువంటి బూట్లు గీట్లు టెర్లిన్ చొక్కాలు ఇవన్నీ అడుక్కుంటున్నాం. భారతీయుడు అడుక్కునేవాడు కాక ఇంకో వృత్తి ఏముంది? బయట దేశం వాళ్ళందరికీ మన మీద అదే అభిప్రాయం. అటు అక్కర్లేనటువంటి వాడు కానీ కొన్ని వందల మంది అయినా ఉన్నారు ఇక్కడ చూడమని అంటేనే చూడటానికి వీళ్ళు వచ్చారు. అంటే అడుక్కోని వాడు భారతదేశంలో ఉంటారంటే వాళ్ళు నమ్మరు ఇప్పుడు. అంటే మనం అంతలాంటి చరిత్ర క్రియేట్ చేశాం, వచ్చి కళ్ళతో చూస్తే తప్ప. కనుక మనుష్య గంధర్వాణామానంద స ఏకో శ్రోత్రియస్య చాకామహతస్య. శ్రోత్రియుడు కామహతుడు కానివాడు గనక అయినట్లయితే ఈ ఆనందానికి వంద రెట్ల ఆనందం అనుభవిస్తావు. అంటే ఇది నాకుంటే బాగుందనేటువంటి ఐడియా నీకు అక్కర్లేకపోతే నీకు ఇది కావాలనుకో, నీకు అది ఎన్నడూ అక్కర్లేనప్పుడు నీకు అది ఎట్లా కావాల్సి ఉంటుంది? అవి తెచ్చుకుందామని ఊరికే బెడ్డింగుల్లో చుట్టు తోసేసి, గుడ్డల్లో చుట్టు తోసేసి, కాటంలో పెట్టి తోసేసి, అందులో ఏమున్నాయంటే మా గుడ్డలు అన్నట్టు వాళ్ళు తీసి చూసి గుడ్డలని బొంద, అందులో టైప్ రైటర్ ఉందని చెప్పి నానా చివాట్లు పెట్టి ఇట్లాంటి కకూర్తులన్నీ చాలా పడి అగసాట్లు. అంటే భారతీయులను రుజువు చేసుకునే పనులు చాలా చేశాడు. కానీ తెచ్చుకున్న టైప్ రైటర్లన్నీ ఒక్కటి పనిచేయలేదు, తుక్కు తుక్కు కింద అయిపోయాయి. రిపేర్ చేస్తా అంటే దీని స్పేర్ పార్ట్స్ ఇండియాలో దొరకాలన్నారు. రిపేర్ ఎందుకు అవుతుంది?
అన్నాడు. దత్తపుత్రుడికి ఆస్తి ఇచ్చినట్టు ఉంటుంది. సొంత కొడుకు ఎట్టవుతాడు? కొడుకు పుట్టవుతే పరమేశ్వరుడు ఇవ్వలేదని నమస్కారం చేసి ఆస్తి పది మందికి ఇచ్చేస్తే సరిపోతుంది. కానీ ఎవరో పెంచుకుని వాడికి ఇస్తే తొక్కేస్తాడు. చూస్తూ ఉండగా వీడు బతికుండగా చూస్తూ ఉండగా మొదలు పెట్టేస్తాడు. అలాంటిది. తర్వాత కిందటి సంవత్సరం యూరోప్ వెళ్ళొచ్చాక అక్కడ ఉన్నటువంటి లెక్చర్స్ అన్ని కొన్ని ఇక్కడ ఇక్కడ టైప్ చేయించవలసి వచ్చింది. దానికి కావలసినటువంటి మెటీరియల్ అన్ని అక్కడ టేబుల్ నుంచి లెక్చర్స్ ఫస్ట్ టైప్ రైటింగ్ చేసి ఇక్కడికి పంపిస్తూ, దాంతో పాటు టైప్ వర్క్ కోసం అని చెప్పి ఒక బ్రాండ్ న్యూ కొత్త టైప్ రైటర్ పంపించారు వాళ్ళు. ఎందుకని మనం అది కోరినట్లయితే ఆ టైప్ రైటర్ని కాపాడుకునేటువంటి కుక్కలాగా మనం ఉండవలసి వస్తుంది. ఇంకెవడో దాన్ని కొట్టడం అయిపో, అది వాడు కొట్టడం తీకు, దాన్ని చేయకు, ముట్టుకోకు అని అంటాం. వాడు వేరే వేయటం, వేసే వేసేటప్పటికి వేసిందే గంతున్నట్టుగా అది జరగటం, ఇవన్నీ ముర్రో అని ఏడవటం. ఇల్లు కట్టుకున్న వాడికి ఎంతలాగా ఉంది, ఇల్లు కట్టు చేయకు అంటారు, ఇల్లు అద్దెకిచ్చి మేము కొట్టకు అంటారు. అద్దెకిచ్చే మేము కొట్టకుండా ఎలా ఉంటారు, అద్దెకి ఇవ్వకూడదు కానీ. అందుకని జీవితం తెలుసుకుని అకామహతుడు అయి, కామహతుడు ఏ క్షణంలో ఏ స్థితిలోనూ కానటువంటి వాడు. నజరైన వస్తువులు నీ వల్ల పని కావాల్సి ఉంటే వస్తాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. తమవి అని అనుకుని ఊరికే బాధపడ్డవాడు కూడా అంతకంటే దగ్గరికి రావు, వెళ్ళిపోయేటప్పుడు ఏడుస్తున్నా వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ ఏడవటం అక్కర్ లేకుండా ఉంటుంది. ఆనందమయ కోశంలో ఉన్నటువంటి వాడికి వంద రెట్ల ఆనందం అనుభవిస్తారు. నిరంతర ఆనందమైనటువంటి స్థితిలో జనన మరణ అతీతమైనటువంటి శాశ్వతమైనటువంటి స్థితి ఉంటుంది. వాడు మనకి చేసినవి మనం వాడికి చేసినవి గుర్తుంచుకునేటువంటి చీకాకైన మనుషులు ఉన్నారే. అలాగ మానవ జన్మెత్తి కూడా ఊరికే నులి పురుగులల్లే గిలగిలగిల కొట్టుకుంటూ ఉంటారు. అది అక్కర్ లేకుండా ఆనందమయ కోశంలో ఉండండి, దీనికి వంద రెట్లు ఆనందం వస్తుంది అని చెప్పి ఋషులు మిమ్మల్ని ఆశీర్వదించారు. వెళ్ళి మనిషి ఆనందం సంపూర్ణంగా అనుభవించడం చేతనైన తర్వాత భాగవతంలో కూడా ఆనందము ఎక్కువ మందికి శబ్ద విషయమే గాని అనుభూతి విషయం కాదని భాగవతంలో స్పష్టంగా చెప్పాడు. ఉదాహరణ మీకు చెప్పాను.
రేపు పొద్దున బడికి మా వైఫ్ వస్తుంది అన్నాడు ఆయన. పన్నెండేళ్ళ నుంచి ఆయన వైఫ్కి ఆయనకి మాటలు లేవు, దూర దూరంగా ఉంటున్నాడు. ఆ వైఫ్ అనేటువంటి పదానికి ఆయనకి నిజమైన అర్థం ఎంతో, సంతోషము, ఆనందము, తృప్తి అనేటువంటి పదం మనం వాడుతూ ఉన్నప్పుడు మనకు అర్థం అంతే ఉంటుంది సుమా అని చెప్పాడు భాగవతంలో చాలా వరకు. అంటే మూడు శబ్దగత విషయం పోయిన వేదమునందు వసించును అన్నాడు. ఆ మాట వేదం అంటే ఎక్కడ ఏదో వేదాల దోషం అనుకుంటాం, కాదు, జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మన జీవితం దేని ఎందుకు వర్తిస్తుందో అది వేదం. మనం జీవిస్తున్నటువంటి జీవితానికి వెనక ఉన్న బ్యాక్గ్రౌండ్, దాంట్లో వీడు జీవించడు, తన జీవితం తను జీవిస్తూ ఉంటాడు కనుక ఆనందము, సంతోషము మొదలైనటువంటి పదవులుగా మాత్రమే ఉంటాయి కానీ వీడికి ఇంకేం వస్తువులుగా ఉండవు సుమా అన్నాడు. అంటే పది మాటలు సస్య సంపద, కృషి కర్మ, కృషి వలుడు, వ్యవసాయము, అగ్రికల్చరు, అగ్రికల్చరల్ డిపార్ట్మెంటు అని వంద మార్కులు మనం అంటూ ఉంటే దాంట్లో అగ్రికల్చర్ ఎంత ఉంటుందో, వ్యవసాయము, కృషి కర్మను, ఆ పండే పంట ఎంత ఉంటుందో అంతే ఉంటుంది జీవితంలో. అందుకని జీవితంలో ఆనందము నువ్వు గూర్చి మాట్లాడువారం కాము, ఆనందము కొరకు యత్నించువారం కాము, ఆనందము గూర్చి పాటుపడము తెలివి తక్కువ వాడం కాము. పాటుపడినటువంటి వారికి ఆనందం ఏనాడు అందరూ అనేటువంటి కామన్ సెన్స్ ఏనాడు మనకి తెలియదు. ఆనందం సంపాదించడం కోసం డబ్బు సంపాదించి ప్రాణాలు రోడ్డు పెట్టుకునేటువంటి వాళ్ళం కాము. ఆనందం సంపాదించడానికి ఇల్లు, వాకిలి మొదలైన సంపాదించి, ఆస్తి, పదవులు మొదలైనవి సంపాదించి, పలుకుబడి మొదలైనవి సంపాదించి, అంటే ఏది కావాలో అది వదిలిపెట్టి మిగిలిన సంపాదించి దాంతో వాటితో దీన్ని కురుకుంటానికి వస్తాను అనుకునే జీవితం వ్యర్థమైపోతుంది అన్నాడు. కాలకింకరులు వచ్చినప్పుడు అప్పుడు తెలుస్తుంది, తెలిసి ఏమీ లాభం లేదన్నాడు భాగవతం. అందుకని అన్నం తింటూ ఉంటే రుచిగా ఉంటుంది, అది ఆనందంగా ఉందండి అంటాం. ఇక్కడ పెద్ద ఆనందం మనకి ఎలాగో ఉండదో, ఉన్నటువంటి ఆనందం దగ్గర మనం ఆనందించడం ప్రారంభించలేదు. ఎందుకనగా అన్నం తింటూ ఉండగా అన్నం తినవ తర్వాత మనం చేయవలసిన పనిని గురించి ఆలోచిస్తూ ఉంటే దౌర్భాగ్యం ప్రారంభం. అందుచేత ఆహార పదార్థములు రుచిగా ఉన్నా రుచిగా లేకపోయినా ఒకటే, అంటే గుడ్డిగా నువ్వు మూసినా తెరిచినా ఒకటే. ఎలాగో అర్జెంటుగా రైలుకి వెళ్ళవలసినటువంటి వాడు చూస్తున్న భోజనం లాగా వాడికి భోజనము వాడి ఎందు వర్తించదు. పొట్ట కోసం అని చెప్పి శరీరం కోసమని తప్పనిసరిగా ప్రకృతి బలాత్కారం చేస్తుంది కాబట్టి పర్యటనే కానీ the art of living, right relationship అనేటువంటివి రెండు లేవు.
అన్నం తింటూ ముఖ్యమైన విషయాలు ఆలోచించేటువంటి బుద్ధి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. అన్నం తింటూ ఇంకో విషయం ఆలోచిస్తూ దాన్ని ముఖ్యమైన విషయాన్ని అనుకున్నామంటే మనకి ఏమాత్రం తోచుకున్నట్టు. కానీ అక్కడి నుంచి ప్రారంభిస్తే మిగిలినటువంటి విషయాలన్నీ కూడా ఆనందించడం అనేది ఒక్కొక్కటే ఒక్కొక్కటే మొదలు పెడతాం. ఇంకొక చిన్న ఉదాహరణ చూడండి. రేడియోలో రాత్రికి ఫలానా వారి కచేరీ ఉంది, పాట కచేరీ. మన ఫ్రెండ్స్ తో కూడా ఐదారు ముగ్గురు చెబుతాం, రాత్రికి కచేరీ ఉందండి, మీరు రండి మా రేడియోలో వెళ్దాం మన ఇంటి దగ్గర అండి. నిజమే అనుకుని మీరు వస్తారు. వస్తే ప్రోగ్రాం పెట్టింది మొదలు వీడు ఆ రేడియోలో కచేరీ ఇస్తున్నాయని గురించి, కచేరీని గురించి వీడు ప్రోగ్రాం అయిపోయే వరకు దాని గొప్పతనాన్ని గురించి చెబుతూ ఉంటాడు దౌర్భాగ్యుడు. అంటే పురుగు సలిపినట్టు సలుపుతూ ఉంటాడు. వేళలో ఇంకో చోటికి వెళ్తే రేడియో వెనకలిగి ఉండేవాడు. అంటే రేడియో లేదు, ప్రోగ్రాం లేదు, సంగీతం లేదు, మాకు గాదులు లేవు, మాకు షస్సులు లేవు. ఇది అంటే ఆ సంగీతం రేడియో ఆన్ చేస్తే పాడుతూనే ఉంటుంది, కానీ ఇంట్లో ఎవరికి ఉండదు. అత్త కోడలు పనుకుంటూ ఉంటారు, రేడియో పాడుతూ ఉంటాయి. అంటే వాళ్ళిద్దరిలో ఎవరికీ సంగీతం ఉండదు. తల్లి కూతురు ఎడమము పెడము పెట్టుకుని కూర్చుంటారు రేడియో పాడుతూ ఉంటే, ఎవరికి సంగీతం ఉండదు. కనుక ఉండవలసిన సమస్తం మనకి ఇంట బయట అన్ని ఉన్నాయి, భగవంతుడు ఇచ్చాడు. కళ్ళు, చెవులు, ముక్కులు మొదలైనటువంటివి, ఆకలి, నాలుక, రుచి, ఆహారము మొదలైన అన్ని కూడా ఇచ్చాడు. కానీ స్వయం కృషి చేత ప్రయత్నం చేసి భ్రష్టు పట్టిపోతున్నాం జీవితం అంతా కూడా. అంటే నాలుక మీద ఆహారం వేసుకుంటే అన్నం తింటున్నప్పుడు ఆ రుచి ఆనందించేటువంటి చిత్త నిశ్చలత్వం కూడా. అది కాక ఇంకొక విషయాన్ని గురించి ఆలోచించేటువంటి మూర్ఖత, నీచత అనేటువంటిది వదలడం చాలా కష్టం. అది చేతైతే ముందు తిండి దగ్గర, తర్వాత రేడియో పెట్టుకున్న తర్వాత దేవాలయంలాగా దాని గురించి మాట్లాడుకోకుండా కాకుండా రేడియో ఎంజాయ్ చేయగలిగితే, ఎంతసేపు రేడియో ప్రోగ్రామ్ గురించి చెబుతాడు, అది అయిపోయిందాక చెబుతూనే ఉంటాడు. అంటే ఫస్ట్ రేట్ ఫూల్ అనమాట. అది రేడియో ఎందుకు ఉదాహరణ అంటే జీవితానికి ఉదాహరణ. జీవితం అయిపోయే వరకు జీవితం కోసం పాటుపడుతూనే ఉంటారు జీవనంలో. ఇంక జీవితం అంటే ఎవరో ఎందుకు ఏదో నిద్రపోయి తిరిగి చచ్చిపోతాం. బుద్ధి వచ్చిన వయసు దగ్గర నుంచి కూడా చచ్చే వరకు జీవితం కోసం, బ్రతకడం కోసం, సుఖం కోసం పాటుపడుతున్నాడు అంటే కుక్క వంటి వాడా, మనిషి వంటి వాడా? సుఖపడ్డం తప్ప అన్నీ చేస్తున్నాడు, సుఖం కోసం పాటు పడుతున్నాడు. వాడి మిగిలిన పాటు ఒకటే. అంటే we have to pity very much our own common sense. తెలుసుకోవాలి ముందు మనం ఇలా చేస్తున్నాం. తెలుసుకున్న తర్వాత కొన్ని జన్మలకి తెలుస్తుంది సుఖపడటం మొదలు పెట్టడం. అది మొదలుపెట్టిన తర్వాత ఒకటో రెండో జన్మలలో స ఏకో మానుష ఆనంద ఉదయం చెప్పాడు. మానుషమైనటువంటి ఆనందం ఒకటి తెలుస్తుంది అన్నాడు. అంటే ఇల్లు, వాకిలి, గొడ్డు, గోద. ఇంట్లో గొడ్డు ఉందంటే ఇంటికి వచ్చేటప్పటికి గొడ్డును మన చేత్తో సంరక్షణ చేసుకునేటువంటి సంతోషం, గొడ్డు దగ్గర పాలు పెట్టుకునేటువంటి సంతోషం, గుడ్డునేమో ఎవరో తీసుకొచ్చేస్తారు, పాలు పాలేరు పిండుతాడు, వారికి కావాల్సినటువంటి పాలు తీసుకుని మీకు నీళ్లు కలిపేస్తాడు. మీరు ఆ పాలు తాగుతున్నప్పుడైనా భార్య మీద భర్త, భర్త మీద భార్య ఉన్నటువంటి అక్కసు తీర్చుకుంటాను ఇంటి దగ్గర ఎక్కువ టైం జరుగుతుంది. ఇంటి దగ్గరికి పొలం నుంచి ధాన్యం చక్కని బియ్యం జాతి అయినటువంటి వచ్చినప్పటికి కూడా భోజనం తయారు చేసి భార్య వడ్డించే టైంకి పిండాకు తగలేదు అని వీడు అనటం, ఆవిడ కూడా అలాగే అనటం, ఆ రకంగానే అంటే కుక్క బతుకులు బతికి చనిపోవడం అనేటువంటిది ఉంటుంది. ఒకటి పరిశోధన చేసుకోవాలి మనసులో. లక్షలు ఉంటాయి, గోడలలోనూ ఇంట్లో ఉన్న కుర్చీలలోనూ బల్లలోనూ మొహం ప్రతిబింబిస్తూ ఉంటుంది. అదే టైప్లో మొహం, ఒకే మొహం కదా ఉన్నది. కూర్చున్న కుర్చీలోనూ అదే మొహం కనిపిస్తుంది, ముందు ఉన్న డైనింగ్ టేబుల్ మీద అదే మొహం, అంటే ఎగతాళి చేస్తూ మాకింగ్ గా కనిపిస్తుంది మన మొహం మనకే. ఇన్ని ఉన్నాయి పిచ్చివాడా, సుఖపడేటువంటి గీత చెరుపుకుంటున్నావు ప్రకృతి నీకు ఇచ్చింది అంటే గీత లేదా అని అడగదు, ఇచ్చింది ప్రకృతే కదా, ఇచ్చింది చెరిపేసుకుంటున్నావు అని జాలి పడుతుంది ప్రకృతి ఎప్పుడు కూడా. అవన్నీ దాటిపోయిన తర్వాత ఏకో మానుష ఆనంద, అది కొంత చేతనైన తర్వాత తే శతం మానుష ఆనంద, దానికి వంద రెట్లైనటువంటి ఆనందం, మానుషమైనటువంటి ఆనందం ఏదైతే ఉన్నదో అది మనుష్య గంధర్వానంద. మనుష్య గంధర్వులు అని ఉంటారు. మానుషులు అంటే అర్థం ఏంటి? మనుష్యులు, మానవులు అంటే అర్థం ఏంటి? మనువు సంతతి లేక మనస్సు వలన జీవించువారు. మనము, కుక్కలు, పిల్లులు మొదలైనవన్నీ మానవులు, హ్యూమన్ బీయింగ్స్ కాదు మానవులు అంటే. జాగ్రత్తగా చదువుకోవాలి పురాణం. మెంటల్ బీయింగ్స్ అని అర్థం. అంటే మినరల్స్ మొదలైనటువంటి ప్లాంట్స్ కాక అవి మెంటల్ బీయింగ్స్ కావు, అవి వేటితో బతుకుతున్నాయి? బీయింగ్స్ ఆఫ్ ప్రాపర్టీస్ అంటే ధర్మమయ జీవులు, పదార్థ ధర్మములు మొదలైనటువంటి వాటి చేత జీవిస్తూ ఉన్నాయి. ఉప్పు ఉప్పుగా ఉంటుంది అనేది ఉప్పుకి మనస్సు తెలియదు, మనస్సు లేదు కనుక ఉప్పు ఉప్పు ఉప్పుగా ఉంటుందని ఉప్పుకి తెలియదు, కానీ ఉప్పు ఉప్పుగానే ఉంటుంది, అది ధర్మం అంటే. కనుక వాళ్ళంతా ధర్మమయ జీవులు. ఆ పరమాణువులలో ఉన్నటువంటి పుణ్యాత్మలంతా వాళ్ళనే దేవతలు అని అంటారు. జ్వాలాపూలు పాశ్చాత్య దేశంలో ది దేవా కింగ్డమ్ అనేటువంటి పేరుతో చాలా అపారమైనటువంటి వేద విద్యను వాళ్లకు కుండలతో ఎత్తిపోశాడు. దేవా కింగ్డమ్ గురించి ఎవరిని అడిగినప్పటికీ కూడా ఈ తెల్లవాళ్ళని కనీసం ఐదారు రోజులు లెక్చర్ ఇస్తారు. మన భారతీయులలో దేవతలేమిటి ఊరికే సినిమాల్లో అలా ఉంటారు, కానీ తేక్షం ఉండబోతులలో మాట్లాడతారు. సైన్స్ లో చాలా అడ్వాన్స్మెంట్ వచ్చింది. సైన్స్ అంటే మన ఇండియాలో ఉన్నటువంటి సైన్స్ లో ఉన్న ల్యాబొరేటరీని ప్రొఫెసర్స్, లెక్చరర్స్ అని అర్థం కాదు. నూతిలో కప్పలాగా ఉండదు. ప్రపంచంలో ఏమేమి డెవలప్ అవుతున్నాయో మనకు తెలియదు.
ఇతర దేశాల నుంచి రిఫ్రాఫ్ అయినటువంటి వాళ్ళని ఇక్కడికి సమ్మర్ ప్రొఫెసర్స్ కింద పిలిపించుకుని వాళ్ళకి సమ్మర్ క్రాప్ చేసినట్టు వాళ్ళ చేత నాలుగు ముక్కలు చెప్పించుకుని విజ్ఞానం పొందుతున్నామని అనుకోకూడదు. ప్రపంచంలో చాలా మహావిజ్ఞానం క్యాండిల్ పవర్, లక్షల క్యాండిల్ పవర్ లో పెరుగుతూ ఉన్నది. ఏ దేశానికి ఒక రష్యా కింద ఉన్న దేశాలు వెళ్ళి తప్ప మిగతా దేశాలకి ఏ దేశానికి వెళ్ళి అడిగినా దేవాకింగ్డముల గురించి కాస్త చెబుతారా అంటే కనీసం వారం రోజులు చెబుతారు ఒక్కొక్కడు. అలాగా నూరి చెవులలో కరిగించి పోశాడు జ్వాలాపూరుడు ఈ శతాబ్దం. నాకు ఆశ్చర్యం వేసింది. మొట్టమొదటిగా నేను జెనీవా వెళ్ళినప్పుడు లెక్చర్కి టాపిక్స్ ఏమిటంటే the relationship between the human and the Deva kingdom అన్నారు. ఇది ఏ లోకంలో మనం ఉన్నాం, ఒళ్ళు పులకించింది. భారతదేశం స్పష్టంగా కాదు అని తెలిసింది. ఎందుకంటే అక్కడ అలాంటి టాపిక్ అడగను అడగరు, అడిగినా చెప్పను చెప్పం, చెప్పినా వినను అన్నారు. చాలా ఆశ్చర్యం. కనుక ధర్మమయ జీవులు అంటే దేవతలు. వారు దేవతలు, పితృదేవతలు, ఋషులు, బ్రాహ్మణులు అని నాలుగు రకాలు. ఫాల్స్ సెక్యులరిజంలో చెప్పబడిన కులములు కాదు కనుక ఆ టర్మినాలజీ వేరే ఉన్నది. అలాగే మనుష్యులలో అంటే మెంటల్ బీయింగ్స్ అని అర్థం. దీని దగ్గర నుంచి కొంచెం పైకి వెళ్ళిన వాళ్ళు మనుష్య గంధర్వులు అని అంటారు. వీళ్ళందరూ ఒకళ్ళకి ఒకళ్ళకి ఉన్న తేడా మనం చెప్పుకోవాలంటే మనుష్యులను గురించి ఒక రెండు మూడు లెక్చర్స్, మనుష్య గంధర్వుల గురించి ఒక రెండు మూడు లెక్చర్స్ చెప్పుకోవాల్సి ఉంటుంది. మనం భారతదేశంలో ఎట్లా వినం కనుక అవకాశం లేదు, పాశ్చాత్య దేశాల్లో చెప్పుకుంటున్నాం. ఎవరికైనా ఎప్పుడో కుదిరితే అవి ప్రింట్ చేస్తున్నారు, చదువుకోవచ్చు. కావలసిన చోట చెప్పాలి, అడగని చోట చెప్పకూడదు ఎక్కడ కూడా. ఇవన్నీ చక్కగా వివరించబడి ఉన్నాయి. మనుష్య గంధర్వాణానంద అన్నాడు. మనుష్య గంధర్వుల ఆనందం ఒక్కడికి వాడికి ఒక్కడ అనుభవించే ఆనందం ఈ మానుష్యులమైనటువంటి మనం అనుభవించే ఆనందానికి వంద రెట్లు ఉంటుంది అన్నాడు. అట్లాగే ఏం చేస్తే ఉంటుందన్నాడు? శ్రోత్రియ శచ అకామహతస్య. శృతి విద్య వినటం అంటే ఓం అనేటువంటి ప్రణవాన్ని కంఠంతో ఉచ్చరించి రోజుల్లో చెవితో వినటం ఓమిత్యేత అక్షరముద్గీతముపాస్యేత, అది చేయటం. అకామహతస్య కక్కుర్తి చేత ఇరవై నాలుగు గంటల్లో ఏ క్షణంలో దెబ్బ తినకుండా ఉండటం. కామన్ అంటే సెక్స్ ఒకటే కాదు, కక్కుర్తి. అది కక్కుర్తి చేత దెబ్బలు తినకుండా ఉంటాం. ఈ రెండు ఉన్నటువంటి వాడు శ్రోత్రియుడు అకామహతుడు అవుతాడు. అట్లాంటి వారికి వాడు మనుష్య గంధర్వ ఆనందం తెలుస్తుంది. స ఏకో ఏకతం మనుష్య గంధర్వాణానందా. అట్లాంటి మనుష్య గంధర్వుల పుట్టక పుట్టినటువంటి వాళ్ళ ఆనందములు వంద రెట్లు వంద ఆనందములు ఎంత ఉంటాయో స ఏకో దేవ గంధర్వాణానంద. దేవతలలో గంధర్వులు అని చెప్పి కొందరు పుట్టక పుడతారు. ఈ శరీరంతోనే పుడతారు, ఈ శరీరంలోనే ఉంటారు. అదో కూడా సయస్యాయం పురుషే యస్యాసావాదిత్యే, అక్కడ సూర్యుడి దగ్గర నుంచి ఇక్కడ శరీరం దాకా ఉన్నటువంటి వాడే ఇన్ని లోకాలు కూడా ఈ మొత్తంలో ఉన్నాయి అది చెబుతారు. అట్లాంటి వాళ్ళకి దేవగంధర్వులకి ఒక ఆనందం ఈ మనుష్య గంధర్వులకు వంద రెట్లు ఆనందంతో సమానంగా ఉంటుంది అన్నాడు. అలాగే స ఏక పితృణాం చిరలోక లోక లోకానాం ఆనంద, పితృదేవతలని ఆ పైన ఉన్నారు ఇంకా మహానుభావులు. సూర్యుడిలోంచి కిరణ స్వరూపులై బయలుదేరి చంద్రుడి మీదుగా భూమికి దిగి వస్తూ ఉంటారు. జీవులకు శరీరాలు కల్పించడం కోసం అని చెప్పి పిండోత్పత్తి గర్భములలో కల్పించేవాడు. అంటే నేచర్ లో ఉన్నటువంటి maternity department, child welfare department వాళ్ళు. అలాంటి వాళ్ళు అనుభవించేటువంటి ఒక ఆనందం ఈ పై చెప్పబడిన దేవగంధర్వులు అనుభవించే ఆనందానికి వంద రెట్లు ఉంటుంది అని చెప్పి ఏం చేస్తే అలాంటి ఆనందం వచ్చినప్పుడు కూడా శ్రోత్రియుడుగాను అకామహతుడుగాను ఉంటే, కామహతుడు కాకుండా ఉంటే, ఇలా వరసన చెప్పుకుంటూ పదో పన్నెండో చెప్పాడు. ఇందులో మొదటిదే మనకు తెలియదు కనుక, అంటే మానుష ఆనందం అంటే మనుష్యుడికి సంబంధించిన పరిపూర్ణమైనటువంటి ఆనందమే మనకు తెలియదు కనుక దీని గురించి వివరణ ఇప్పుడు ఎక్కువ అనవసరం. దీని తర్వాత వివరణ మనం చెప్పుకుందాం. మిగతా వాళ్ళ గురించి వాళ్ళు ఏ లోకాల్లో ఉంటారు, ఎట్లా ఉంటారు అనేటువంటిది మనం కొంచెమైనా శాంపుల్ అయినా తెలియాలి కదా. ఉంటే చెప్పుకుంటాం అవుతుంది, లేకపోతే కథలు చెప్పుకుంటాం మాత్రమే మిగులుతుంది. అందుకని ఈ ఆనందాలన్నీ కూడా చెబుతూ అడుగడుక్కి అడుగడుక్కి అంటున్నాడు. శ్రోత్రియస్య కామహతస్య, అది ఒక్కటి మాత్రం మనకు అవసరం అని ఇచ్చాడు, దానికోసం ఇచ్చాడు. నీకు ఈ ఆనందం ఇస్తే నువ్వేం చేసుకుంటావు? నాకెందుకండి ఈ డబ్బులు, వాళ్ళ చేతికి ఇచ్చేస్తున్నాను ఊరు పూజ. ఏం చేద్దా, రాత్రికి అకౌంట్ నాకు చెబుతారు, డబ్బులు నాకు ఇస్తారు, అది మీకు తెలియదు. కానీ ఇక్కడ మీ దగ్గర శ్రోత్రియస్య చాకామ హతస్య రెండు ఉన్నట్టు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఓం అంటున్న మైక్ దగ్గర శ్రోత్రియుడు వింటున్నానో వింటలేదో మీకు తెలియదు. అకామహతుడు అది మీరు ఏమన్నా దక్షిణ ఇస్తే శ్రీదేవి గారికి అందజేయమని చెప్పి వీళ్ళు ఎవరికో ఇస్తున్నాం. ఇవన్నీ సాయంత్రం కాగితం మీద లెక్క వేసి వీళ్ళంతా రాత్రికి ఇవాళ ఎంత వచ్చిందంటే ఆ అప్పుడు కూడా అలా అనకుండా ఇది మనది కాదు గురు పూజలది అంటే దానిపైన ఆనందం తెలుస్తుంది అన్నాడు. ఎట్లా ఉంటుంది దానిపైన ఆనందం? నువ్వు బిజినెస్ పెడితే బాగుపడి వర్ధిల్లుతావు అన్నాడు అప్పుడు. లేక ఇందులో పది రూపాయలు జేబులో వేస్తున్న మెంటాలిటీ ఉంటే బిజినెస్ పెట్టామంటే కుర్చీలు బల్లలో అమ్ముకుని బొచ్చే చేతితో పట్టుకుని అడుక్కుంది.
అంటే జేబులో వంద రూపాయలు ఉన్నప్పుడు ఈ పాతిక రూపాయలు మనదని, ఈ డెబ్బై ఐదు రూపాయలు బిజినెస్ అనేటువంటి తెలియకుండా కుక్కబుద్ధి మన దగ్గర ఉన్నదంటే అది దేవగంధర్వులు, మనుష్య గంధర్వులు, పితృలు, చిరలోక లోకాన ఇవన్నీ అర్థం. అది కాదు, ఎట్లాగోట చచ్చేది నీతిగా ఉంది. సివివి గారి డబ్బులు సివివి గారికి అయితే పెట్టి, ఎందుకంటే గిల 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 నడుస్తాడు. ఆయనే కాదు, ఏ గురువు అయినా కూడా అంతే, ఒకడే గురువు కనుక. మళ్ళీ సాయంత్రం మళ్ళీ అందులో వేస్తాం అని ఆ సీసాలో డబ్బులు తీసుకున్నాడు ఆయన. ఆయనే వేస్తున్నాడు రోజు సివివి గారికి. మళ్ళీ ఏడు సంవత్సరాలు పట్టింది. ఈ ఏడు సంవత్సరాలు ఏడుస్తూనే ఉన్నాడు. ఆ నాలుగు రూపాయలు అందులో వేయలేకపోయాడు. వీళ్ళు తెలుసు అనుకుంటా షిర్డీ సాయిబాబా కొంతమందిని నాకు ఇవ్వాల్సిన బాకీ ఏం చేసావని అడిగాడు. ఇవన్నీ కూడా ఈ పాఠం మనకు అందుతుందేమో అంటాలని వాళ్ళు ఉద్దేశం పడ్డటువంటి విషయాలు. సరే, చచ్చి చేరి చాలా నీతిగా ఉంటే చక్క బిజినెస్ పెట్టాం, వృద్ధిలోకి వచ్చింది. ఈ సంవత్సరం ఎంత వచ్చింది లాభం అంటే పది లక్షలు. ఏం చేసావు ఏం చేసావంటే ఐదు లక్షలు పెట్టి వాడికి, ఐదు లక్షలు పెట్టి వీడికి ఇల్లు కొని పెట్టాను కొడుకులకి ఇద్దరికి. శ్రోత్రియస్య చాకామహతస్య లేదు కనుక నీకు బిజినెస్ ఆ రోజుతో తెలుగు అయిపోయింది. ఎందుకంటే ఆ పై మెట్టులో అకామహత లేదు. అప్పుడు సత్య చెడు వచ్చే జన్మలో మళ్ళీ ఇది సాధించి సివివి గారి డబ్బులు తీసుకోకుండా ఉంది, బిజినెస్ వచ్చిన తర్వాత అవి కూడా తీసుకోకుండా ఉంది. అప్పుడు ఏం చేస్తున్నాడు? ఇది పెట్టి మరి ఇంకొక పెద్ద బిజినెస్ పెట్టి దాంట్లోంచి వచ్చేటువంటి లాభం బీదా బిక్కి అయినటువంటి వాళ్ళకి పంచి పెడతానని సివివి గారి దగ్గర ఒక పూర్తి పెట్టాల్సి వస్తుంది కదా.